డాడీ కాలే ఇంకా ఎందుకు, ఏం పని ఉన్నది? అందరికీ నమస్తే. సో మనం ఈరోజు వచ్చి తెలుసుకునే ముచ్చట ఏంది అని అంటే, నార్మల్గా ఒక ఐదు బర్రెలతో ఒక నెల సంపాదన ఎట్లుంటుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. చాలా మంది కొత్తగా డైరీ రంగంలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఆ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో చేద్దాం. తెలుస్తుంది, ఒక ఐదు బర్రెలు తీసుకొని వాటిని మెయింటైన్ చేసి వాటితోని నెలకి ఎంత సంపాదించవచ్చు అనేది చూద్దాం. చూసి మనం ప్రతిదీ లెక్కగా మన ఎక్స్పీరియన్స్తోని మనం ఎంత పెట్టుబడి పెడతాం, ఎంత పెడతాం, ఏం కథ అనేది ప్రతిదీ పూర్తిగా రాయడం జరిగింది. రాసి రాసి లాస్ట్కి ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది కూడా ఇంట్లోనే ఉన్నది. సో మనం ఇదంతా ఒక యావరేజ్ బేస్ పైన వేసుకున్నాం, అవగాహన కొరకు మాత్రమే. సో నచ్చిన వాళ్ళు ఈ వీడియో చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాం. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అయ్యండి. మనకు డైరీ ఫామ్ సంబంధించిన మంచి మంచి ముచ్చట్లన్నీ బాగా వస్తాయి. ఐదు బర్రెలు కొనకన్నా ముందు మీరు ఖచ్చితంగా ఐదు బర్రెలకు ఎంత అంటే ఒక పదిహేను గుంటల వరకు మనం పచ్చిగడ్డి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక రెండు నెలల ముందు కానీ, ఐదు బర్రెలకు రెండు నెలల ముందు కానీ పెట్టుకోండి. లేదా మన ఊర్లో దొరికే పొలాల పొంటి కానీ అట్లా గట్ల పొంటి దొరికేది ఆ గడ్డి తెచ్చుకుంటే సెట్ అయిపోతుంది. ఫస్ట్ ఐదు బఫెలోస్ తీసుకుంటే వాటికి వచ్చేసి ఎంత ఖర్చు అవుతుంది. మెయిన్గా మీరు వచ్చేసి బ్రీడ్ బఫెలోస్ తీసుకోండి. మినిమం ఫైవ్ లీటర్స్ నుండి మినిమం ఫైవ్ లీటర్స్ ఇచ్చే బఫెలోస్ మాత్రమే తీసుకోండి. అందులో ఐదు బర్రెలకు వచ్చేసి నేను యావరేజ్గా ఐదు లక్షల ఖర్చు, ఐదు లక్షల రూపాయలు వేస్తున్నా. Five lakhs rupees for five buffaloes. So ఐదు లక్షల లోపల పూటకు ఐదు లీటర్లు ఇచ్చే బర్రెలు తీసుకున్నాం. పూటకు ఐదు లీటర్లు అంటే ఒక పూటకి ఇరవై ఐదు లీటర్లు అవుతాయి మనకు. అంటే ఒక రోజుకి వచ్చేసి ఒక యాభై లీటర్ల పాలు అవుతాయి. సో ఈ యాభై లీటర్ల పాలను మనం మార్కెటింగ్, ఓన్ మార్కెటింగ్ చేసుకోవడం బెటరు. ఓన్ మార్కెటింగ్ కాకుండా హోల్సేల్ చేసుకున్నా కానీ మనకు లీస్ట్లో లీస్ట్ మనం ఒక లీటర్కి వచ్చేసి ఎన్ని రూపాయలు వేద్దామని అంటే యావరేజ్గా ఒక సిక్స్టీ రూపీస్కి మనం సేల్ చేస్తామని అనుకోండి. సో ఇది యావరేజ్గా సిక్స్టీ రూపీస్కి మనం హోల్సేల్ సేల్ చేస్తున్నాం. ఈ ఐదు బర్రెలకు వచ్చేసి మనమే వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం ఫస్ట్ నుండి లాస్ట్ దాకా వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి మనం పచ్చిగడ్డ ఆల్రెడీ ఉంది, దీనికి ఎలాంటి పెట్టుబడి లేదు. ఏది నార్మల్గా పొలాల పొంటి గట్ల పొంటి కోసుకునే వారికి ఎలాంటి పెట్టుబడి లేదు. డ్రై గ్రాస్కి వచ్చేసి ఒక ఐదు బఫెలోస్కి ఒక నెలకు వచ్చేసి యావరేజ్గా ఒక ఎనభై కట్టల వరకు ఖర్చు అవుతుంది అన్నట్టు. ఎనభై కట్టలకు వచ్చేసి మనకు ఒక ఇరవై నాలుగు వందల రూపాయల ఖర్చు అవుతుంది. ఒక ఇరవై ఐదు వందలు వేసుకో. ఏది ఓన్లీ డ్రై గ్రాస్ గడ్డి కట్టలకు. ఇక మనం నేను కూర్చున్న గడ్డి కట్టకు థర్టీ రూపీస్తోని మనం ఒక ఎనభై కట్టలకు వేసుకుంటే ఇరవై నాలుగు వందలు కానీ ఇరవై ఐదు వందలు వేసుకో. మన సొంత ల్యాండ్ అయితేనే పదిహేను ఇరవై గుంటల లోపల ఓన్గా గ్రీన్ గ్రాస్ వేసుకోండి. పచ్చిగడ్డ అయిపోయింది, ఎండుగడ్డ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఫీడ్కు ఫీడ్కి సంబంధించింది ఒక్క బర్రెకి వచ్చేసి మనం ఒక పూట నాలుగు కిలోల వరకు దానా ఇచ్చుకోవాలి. నాలుగు కిలోల వరకు దానా మనం ఒక రెండు మూడు రకాల దానాను వాడుకోవడం ఉచితం. సో ఒక బర్రెకు దానా వచ్చేసి మనం ఒక నూట ఇరవై రూపాయలే ఖర్చు చేస్తే ఒక రోజుకు. ఈ నాలుగు కిలోల దానా అనేది నానబెట్టిన తర్వాత కాదు, నానబెట్టక ముందు అంటే ఒక రెండు కిలోలు పూటకు డ్రై ఫీడ్ తీసుకుంటే దాన్ని నానబెడితే అది కొంచెం ఇంకెక్కువ అవుతుంది, ఒక ఫోర్ కేజెస్ అవుతుంది. సో అట్లా రెండు పూటలకు కలిసేసి ఒక వన్ ట్వంటీ రూపీస్ నుండి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు మనం ఖర్చు చేస్తే టోటల్ ఒక డేకి వచ్చేసి మనం బర్రెలకు ఎంత ఖర్చు చేస్తామంటే ఒక ఆరు వందల రూపాయలు ఖర్చు చేస్తాం. మనం మంత్లీ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ అవుతుంది. Thirty into six hundred eighteen thousand twenty thousand వరకు అవుతుంది. ట్వంటీ థౌసండ్ రూపీస్ నువ్వు దానిపైన కంపల్సరీ ఖర్చు చేయాలి. ఖర్చు చేస్తేనే నీకు పాల దిగుబడి అనేది పెరుగుతుంది. నువ్వు ఇక్కడ దాన దగ్గర వచ్చేసి మాత్రం అస్సలు కాంప్రమైజ్ అనేది కావద్దు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, బర్రెకి ఇచ్చే ఫీడింగ్లో ఫీడింగ్లో కంపల్సరీ అసలు కాంప్రమైజ్ అనేది ఉండనే ఉండకూడదు. ఇక నువ్వు ఓన్గా చేస్తావు కాబట్టి ఐదు బర్రెలకు వర్కర్ని పెడితే ఇజ్జత్ పోతుంది కాబట్టి కంపల్సరీ నువ్వు ఓన్గానే చేసుకోవాలి. నీకు నచ్చితే నీకు ఒక పదివేల రూపాయలు శాలరీ కింద నీకు నువ్వు కట్ చేసుకో. ఇది ఎందుకంటే ఓన్గా నీకు నువ్వు ఎంకరేజ్ చేసుకోవడానికి మనం ఒక పదివేల రూపాయలను మన శాలరీ కింద కట్ చేద్దాం. సో ఇది నీ ఇష్టం. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఎక్స్ట్రా అలవెన్సెస్ అంటే ఎక్స్ట్రా అలవెన్సెస్ ఏముంటాయి అంటే అన్న ఇంకా ఖర్చులు ఏముంటాయి అంటే మన మెడిసిన్కి సంబంధించింది కానీ, ఇప్పుడు నువ్వు పాలు తీసిన పాలు ఎక్కడన్నా ఓన్ మార్కెటింగ్ చేస్తే తీరడానికి పెట్రోల్ కానీ అటు ఇటు రావడానికి, నీ ఓన్ నువ్వు డైరీకి సంబంధించిన పనులు చేయడానికి నీకు అయ్యే ఖర్చులను మనం ఒక ఐదు వేల రూపాయలు వేద్దాం. ఐదు వేలు అయితే అయితే ఎందుకు అని అంటే నువ్వు ఈడ పాలు తీసినావు అంటే ఒక ఇరవై కిలోమీటర్ల లోప ముప్పై కిలోమీటర్ల లోప అమ్మడానికి కానీ ఊర్లో పోవడానికి కానీ ఇలా రావడం పోవడం ఇలా ఒక ఐదు వేలు ఎక్స్ట్రా అలవెన్సెస్ తీసేద్దాం. మిల్క్ని ఆల్రెడీ సిక్స్టీ రూపీస్కి మనం సేల్ చేయడం జరిగింది. సో టోటల్ ఒక డేకి వచ్చేసి మిల్క్ ఎంత అవుతాయి అంటే ఫైవ్ బఫెలోస్ కాబట్టి ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ అంటే ఒక రోజుకి వచ్చేసి యాభై లీటర్లు అవుతుంది. ఇప్పుడు ఐదు లీటర్ల బర్రె అంటే ఐదు లీటర్ల కెపాసిటీ కదా, అంటే మనం ఆరు లీటర్ల వరకు ఐదు లీటర్ల వరకు అని అంటే అందులో దూడకు పోంగా మనకు వచ్చేటట్టు చూసుకోవాలి. అందాదా ఈ దూడలకు అవి వదిలేయంగా ఒక ఫార్టీ ఫైవ్ లీటర్స్ తీసుకుందాం. ఇది వచ్చేసి మనం నలభై ఐదు లీటర్లు వేసుకుంటే నలభై ఐదు ఇంటూ అరవై రూపాయలు వేసుకుంటే ఒక రోజు వచ్చేసి ఇరవై ఏడు వందల రూపాయలు మనకు ఇన్కమ్ వస్తుంది అన్నట్టు. ఇది ఓన్లీ ఇన్కమ్, ఇందులో నుండి మనం పెట్టుబడి ఇలాంటివి ఇంకా తీసేయలేదు. సో మళ్ళీ ఒక రోజుకి వచ్చేసి ఇరవై ఏడు వందలతో మళ్ళీ మనం నెలకు వచ్చేసి ఎంత సంపాదిస్తాం. సో ఒక మంత్కి వచ్చేసి eighty one thousand. So one day twenty seven hundred into three thirty days eighty one thousand అవుతుంది. ఎయిటీ వన్ థౌసండ్ అంటే యావరేజ్గా మనం ఎయిటీ థౌసండ్ వేసుకున్నాం. ఇప్పటి వరకు మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత వస్తుంది అనే వరకు అన్ని లెక్కలు వేసినాం. సో ఇప్పుడు అన్ని కలిపి మనకు ప్రాఫిట్ ఎంత ఉంది, మళ్ళీ తర్వాత నెక్స్ట్ మంత్ ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా చెప్దాం. ఇప్పుడు మన గడ్డికి వచ్చేసి ఒక ఇరవై ఐదు వందలు, మన ఎక్స్ట్రా అలవెన్సెస్ ఒక ఐదు వేలు, ప్లస్ దానా ఖర్చులు వచ్చేసి ఒక ఇరవై రెండు వేల వరకు ఖర్చు అవుతుంది. సో ఈ ఖర్చులన్నీ కలిపేస్తే మనకు ఒక ముప్పై వేలు ముప్పై వేల ఖర్చు వచ్చింది. ఏది దానా, గడ్డి, ఎక్స్ట్రా మెడిసిన్ కానీ ఇవన్నీ మనం ఒక ముప్పై ఐదు వేలు తీసుకుందాం. ఎందుకు అని అంటే ఇంట్లో ట్రాక్టర్ కిరాయిలు కానీ, మనం బర్రెలను తీసుకొచ్చిన కిరాయి కానీ, ఇలాంటివి కూడా చిన్న చిన్న ఆ మంత్లో మనం ఏమేమి ఖర్చులు పెట్టినా అవన్నీ కలుపుకుంటే ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది మన ఖర్చు రావడం జరుగుతుంది. ఖర్చు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒకటి ఎక్స్ట్రా ఏమనుకున్నామంటే ఈ ఐదు బర్రెలకు నువ్వు స్వతహాగా పనిచేస్తున్నావు కాబట్టి నీకు ఒక పదివేల మనం పదివేలు తీసేస్తే మనం పదివేలు తీసేస్తే పదివేలు కలపడంతో మనకు నలభై ఐదు వేల ఖర్చు అయిపోయింది ఒక మంత్కి. మంత్కి నలభై ఐదు వేలు ఖర్చు అయింది. మన ఇన్కమ్ ఎంత వచ్చింది ఇవరకు చూ- చూస్తే మన పాల ఇన్కమ్ వచ్చేసి ఎనభై వేల ఇన్కమ్ వచ్చింది. సో ఆ ఎనభై వేల ఇన్కమ్ నుండి ఫార్టీ ఫైవ్ థౌసండ్ తీసేస్తే అప్పుడు మన ప్రాఫిట్ ఏందనేది మీకు తెలుస్తుంది. ఈ థర్టీ ఫైవ్ థౌసండ్ నువ్వు మంత్లీ మెయింటైన్ చేయాలి అని అంటే ఎట్లా? ఈ ఐదు బర్రెలు తీసుకొచ్చిన తర్వాత మూడు నెలల వరకు అవి మంచిగా పాలిస్తాయి. నీ మెయింటెనెన్స్ మంచిగా ఉండాలి, మంచిగా పాలిస్తాయి. ఇచ్చిన తర్వాత అంటే రిపీట్గా మన మిల్క్ స్టెబిలిటీ అనేది ఉంచుకోవాలి. అంటే నెల నెలకు తగ్గకుండా ఒక్కొక్క బర్రెని యాడ్ చేసుకుంటూ రావాలి. ఒక్కొక్క బర్రెని యాడ్ చేసుకుంటూ వస్తే ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఎంతవరకు అయితే పాలు తగ్గినాయో ఆ పాలు తగ్గిన పాలను ఈ మనం నాలుగో నెలలో తీసుకొచ్చిన బర్రె అనేది దాన్ని ఫుల్ఫిల్ చేస్తుంది అన్నట్టు. సో మన పాలు ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉండడం చూసుకుంటే ఏమవుతుంది అని అంటే మన ఇన్కమ్ అనేది స్టెబిలిటీగా ఉంటుంది, మన వర్క్ మెయింటెనెన్స్ అనేటి స్టెబిలిటీగా ఉంటాయి. సో మళ్ళీ తర్వాత ఏమైతే ఇట్లా బర్రెలు పెంచిన కొద్దీ వర్కర్ను తీసుకొచ్చే స్థాయికి వచ్చే వరకు మన ఇన్కమ్ కానీ ఇవన్నీ కానీ పెరుగుతూ ఉంటాయి. ఇదే ఇన్కమ్ని మనం కంటిన్యూగా చేసుకుంటూ పోతూ ఉంటే మనం వన్ ఇయర్ వరకు ఇప్పుడు త్రీ మంత్స్కి త్రీ మంత్స్ ఫోర్త్ మంత్ నుండి మనం బర్రెని తీసుకురావడం జరుగుతుంది అని అంటే టూ టూ మంత్స్కి ఒక గ్యాప్ తీసుకొని తీసుకుంటే ఒక సంవత్సరం ముగిసేసరికి మన ఫామ్లో తొమ్మిది బర్రెలు అనేది రెడీ అవుతాయి. ఈ తొమ్మిది బర్రెలను మళ్ళీ ఈ ప్రెగ్నెంట్ చేసి మళ్ళీ కట్టిపించడం, ఇవి ఇది ఇట్లా ఈ సర్కిల్ని మెయింటైన్ చేయగలిగితే ఏమవుతుంది అని అంటే ఎప్పుడు ఒకే విధంగా పాలు ఉండడం అనేది జరుగుతుంది. సో ఇదే విధంగా నువ్వు ఓన్గా ఒక్కనివి చేసుకోగలుగుతా అంటే ఈ తొమ్మిది బర్రెలని ఇట్లనే రిపీటెడ్గా మెయింటైన్ చేసుకుంటా ఉంటే నీకు నెలకు ఒక ముప్పై ఐదు వేలు నుండి నలభై వేలు మిగలడం ఈజీగా ఉంటుంది. సో ఇదంతా ఇంత మంచి ఇన్కమ్ కానీ ఇంత మంచి ప్రాఫిట్ కానీ రావాలంటే ఖచ్చితంగా రెండు రెండు విషయాలు అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఆ రెండు విషయాలు ఏంటంటే ఒకటి డైరీ మెయింటెనెన్స్, అంటే నీ బర్రెల హెల్త్ కానీ మొత్తం మంచిగా మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మార్కెటింగ్. కంపల్సరీ మార్కెటింగ్ అనేది మంచిగా ఉండాలి, మంచి మార్కెటింగ్ చూసుకోవాలి. అది హోల్సేల్ అయినా ఓన్ మార్కెటింగ్ అయినా. ఇదంతా జస్ట్ మనం యావరేజ్ పైన చెప్పినాం. ఓన్ మార్కెటింగ్ చేసుకుంటే మాత్రం ఇంకా ఎక్కువ ప్రాఫిట్స్ ఉంటాయి.
చూసినట్టు కాదు కానీ సబ్స్క్రైబ్ కొట్టి గంట కొట్టుర్రి. ఇంకా మంచి మంచి కంటెంట్తోని నేను కాదు కానీ ఈడు వస్తాడు.
ఇద్దరం కలిసి వస్తాం. Thanks.